తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. తైలాభిషేకము, ఆనంద నిలయము, ఆత్మాభిషేకము, నా హృదయానందము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం పంపుమా. నిలుపుమా నింపుమా, నీ అభిషేకం నింపుమా, నీ అభిషేకం నిలుపుమా. పస్కా పశువుగా రక్తాభిషేకము, రక్తవర్ణుడై ప్రేమాభిషేకము. పగటి వేళలో మేఘాభిషేకము, మేఘాసీనుడై మహిమాభిషేకము. నిలుపుమా నింపుమా, నీ త్రోవలో నిలుపుమా, నిలుపుమా, నింపుమా, నీ సేవలో నడుపుమా. నిలుపుమా, నింపుమా, నీ అభిషేకం పంపుమా.
కనుక ఎక్కడికి వెళ్ళినా కూడా వృద్ధిలోనికి వచ్చాడు, ఎక్కడికి వెళ్ళినా దేవుడు వృద్ధి చేశాడనే వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కనుక శత్రువుల మీద జయమిచ్చినటువంటి దేవుడు. అందుకే నిబంధన చేస్తున్నాడు, నీతో నా నిబంధన చేస్తున్నాను. ఎక్కడికి వెళ్తే అక్కడ యాకోబుతో కూడా నిబంధన చేస్తాడు. ఏమనంటే నువ్వు విదేశాలు వెళుతూ ఉన్నావు, పరదేశం వెళుతూ ఉన్నావు, వెళ్ళేటటువంటి ప్రతి ప్రదేశంలో కూడా నిన్ను నీకు నేను తోడయ్యండి, మరలా క్షేమంగా నేను నీ దేశానికి నేను తోడుకుని వస్తానని చెప్పినటువంటి మాట అది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక ఈ విధముగా సింహాసనాన్ని స్థిరపరుస్తున్న దావీదుతో చెప్పాడు దేవుడు. ఏమనంటే నీ సంతానమును నీ రాజ్యం నిత్యము స్థిరమగుతుంది, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అని. మనము మొన్న ఒకసారి యోసేపుని గురించినటువంటి మాటలు పోయిన వారం చెప్పుకున్నాం. మనం యోసేపు జన్మించాడు, మరి ఎన్నో హింసలు పొందాడు, గోతులు వేయబడ్డాడు, అమ్మబడ్డాడు, మరి పొతీఫర ఇంట్లో ఒక శోధన పడింది, మళ్ళా జైలులో పడ్డాడు. జైల్లో పడి ఇంకా ఆ తర్వాత వచ్చినటువంటి ఇన్ని మెట్టు మీద మెట్టు, మెట్టు మీద మెట్టు, కష్టం మీద కష్టం చేసి చివరికి వచ్చేసరికి స్థిరమైనటువంటి సింహాసనము యోసేపు దొరికింది. అలాగే మనము పుట్టిన దగ్గర నుంచి కూడా కాదు కాదు లెక్క పెట్టుకోవాల్సింది, ఇప్పుడు స్థిరపరచబడ్డామా లేదా, సెటిల్ అయ్యామా లేదా అనేటటువంటి మాట మనము ఆలోచన చేసుకోవాలి. ఎంత చేసినప్పుడు కూడా ఒక స్టేజ్ రావాలి. ఆ స్టేజ్లో అయినటువంటి సింహాసనం మనకు ఉందా లేదా, నివాసం మనకు ఉందా లేదా, ఆ స్థిరమైనటువంటి స్థానము దేవునిలో ఉందా లేదా, మనకంటూ ఒక స్థానం దేవుని దగ్గర ఉందా లేదా అనేటటువంటి ఒక క్వశ్చన్ మనం చేసుకుంటే కనుక జవాబు దేవుడు మనకే ఇస్తాడు మన యొక్క మనస్సాక్షికి. అందుకే దేవుడు ఏం చెప్తున్నాడంటే దావీదుతో నిబంధన చేసినటువంటి నిబంధన, నీ సింహాసనము స్థిరముగా ఉంటుంది, నిత్యముగా ఉంటుంది. నిత్యము ఉంటుందట, అది స్థిరముగాను ఉంటుందట. స్థిరమైనప్పుడే నిత్యము కదా, కనుక నిత్యము ఉండాలి, స్థిరము కూడా ఉండాలి అనేటువంటి మాట మనం అర్థం చేసుకోవాలి. అందుకే మనకి యాభై ఆరో కీర్తనలో ఒక మాట ఉంది, దేవుని యొక్క సన్నిధిలో నివాసం చేయడానికి జారి పడకుండా ఉండేటట్లు, నీ సన్నిధిలో నేను ఉండడానికి, జీవపు వెలుగులో ఉండడానికి. అది వెలుగే కానీ జీవపు వెలుగు కావాలి. వెలుగు అంటే ఒక చనిపోయినటువంటి వ్యక్తికి కళ్ళు కన మూత ముయ్యకపోతే, రెప్పలు ముయ్యకపోతే కనుక కళ్ళు చూస్తున్నట్టు కనిపిస్తాయి. కళ్ళు చూస్తున్నట్టు కనిపిస్తున్నాయి కాబట్టి బతికాడని అనుకుంటామా? ఎందుకంటే అందులో జీవం లేదు. కళ్ళు అయితే కనిపిస్తున్నాయి కానీ ఆ కంటికి ఆ గుడ్డుకి వెలుగు వెళ్ళట్లేదు. కనుక కనిపించ చూస్తున్నట్టు కనిపిస్తాయి తప్ప చూపు లేదు. అందుకే దానివల్ల ఉపయోగమేముంది? జీవపు వెలుగు కాదది. ఇప్పుడు మనిషి బతుకున్నాడంటే, చూస్తున్నాడంటే అప్పుడు జీవపు వెలుగు ఉంది ఆ కంట్లో.
కనుక జీవపు వెలుగు కావాలి, అది దేవుడు కోరుకునేటటువంటిది. ఈ జీవపు వెలుగు ఎప్పుడు వస్తుంది మనకి? దేవుని కలిగి ఉంటేనే, బాప్తిసం తీసుకుని ప్రభు యొక్క సహవాసం చేస్తూ ఉంటే అసలైనటువంటి ఆ వెలుగులో నుంచి నీకు వెలుగు వస్తుంది. ఈ వెలుగు లోకాన్ని వెలిగిస్తూ ఉంటుంది. ఈ లోకంలో సూర్యుడు చంద్రుడు ఇచ్చేటువంటి నక్షత్రాలు ఇచ్చే వెలుగు కాదు, రక్షణ వెలుగు ఉండాలి మనకి. ఆ రక్షణ వెలుగును బట్టే లోకాన్ని మనం జయించగలుగుతాము, దాన్ని వెలిగిస్తూ జయించగలుగుతాము అనేటువంటి మాట మనము అర్థం చేసుకుందాం. కనుక మరి ఇంకా ఏంటంటే క్రీస్తు పూర్వం ఆరు వందల సంవత్సరాలకు ముందు, క్రీస్తు పుట్టక ముందు ప్రజలకు నిబంధన పట్ల ఎంతో ఆసక్తి ఉండేది. అంటే కొత్త నిబంధన కాలం వరకు కూడా అది సాగింది. ఈ యొక్క ఒప్పందం కావాలి, మనిషి మనిషికి మధ్యన ఒప్పందం కావాలి, రాజు రాజుకి మధ్యన కా ఒప్పందం కావాలి, ఒక శత్రువుకి స్నేహితుడికి, స్నేహితుడికి స్నేహితుడికి, శత్రువు శత్రువుకి ఒక నిబంధన అవసరమైనది. దీని ఈ నిబంధన బట్టి వాళ్ళ కొత్త నిబంధన వరకు కూడా సాగుతూనే ఉంది. కొత్త నిబంధనలో రక్తం యొక్క నిబంధన ఎప్పుడైతే వచ్చిందో ఇది క్రొత్త నిబంధన. క్రీస్తు ప్రభువారి యొక్క రక్తము అదే నిబంధన, ఇంకా అంతకు మించిన నిబంధన ఏదీ కూడా లేదు. క్రీస్తు మన కొరకు చనిపోయే రక్తం కార్చారు, అది ఈనాటి వరకు కూడా అది ప్రవహిస్తూనే ఉంది. ఆ రక్తము ఆ నిబంధన నేటి వరకు కూడా మనకి ఉంటూనే ఉంది. అందుకే ఇంక మనం చూసినట్లయితే గనక పాత నిబంధనలోని సినాయి నిబంధనకు భంగం కలిగిందని, క్రొత్త నిబంధన మాత్రమే దాని స్థానాన్ని భర్తీ చేయగలదని ఇర్మియా ప్రవక్త భావించారు. ఇర్మియా ప్రవక్త ముప్పై ఒకటి ముప్పై ఒకటిలో ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటి ముప్పై ఒకటిలో ఒక మాట ఉంది. ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు. క్రొత్త నిబంధన కనుక పాత నిబంధన క్రొత్త నిబంధన అన్నారు మనకు బైబిల్. పా అంటే యేసు ప్రభు రాకముందంతా కూడా పాత నిబంధన, యేసు ప్రభు వచ్చిన తర్వాత కొత్త నిబంధన. అదే రక్తము, ఆ రక్తము కార్చినటువంటి రక్త బంధమే ఆయనకి మనకి ఉంది. ఆ బంధమే మనల్ని తండ్రి బిడ్డలుగా చేసింది. ఆ రక్తమే మనకి మరి దే దేవునికి ప్రియ శిష్యులుగా మనల్ని చేసింది, బిడ్డలుగా చేసింది, శిష్యులుగా చేసింది, అన్నదమ్ములుగా చేసింది, స్నేహితులని చెప్పింది. కనుక ఆ రక్త బంధమే మనకి దేవుడిచ్చినటువంటి బంధమని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటి ముప్పై ఒకటిలో ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచున్నవి, ఇదే యెహోవా వాక్కు. క్రొత్త నిబంధన చేసేటటువంటి దినములు వచ్చుచున్నవి. అది ఎవరితోనూ? ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ. కనుక వారిరువురితో కూడా, ఈ రెండు జనాంగములతో కూడా మరి యెహోవా దేవుడు చేసేటటువంటి ఒక గొప్ప నిబంధన. అందుకే ముప్పై రెండు వచనం ఏముందంటే, అది ఐగుప్తులో నుండి వారిని రప్పించుటకే నేను వారిని చెయ్యి పట్టుకుని దినమున నిజంగా దేవుడు చెయ్యి పట్టుకోకపోతే ఇశ్రాయేలు ఏమైపోదురో. కనుక నీవు నా సొత్తు, నా స్వాస్థ్యము, నా సొంత జనాంగము అని ఇశ్రాయేలును కోరుకున్న దేవుడు, ఇశ్రాయేలును కోరుకున్నటువంటి దేవుడు చేసినటువంటి ఒక గొప్ప నిబంధన. చెయ్యి పట్టుకున్న దినమున వారిని చెయ్యి పట్టుకుని నడిపించుకొచ్చాడు, ఎర్ర సముద్రం దాటించుకొచ్చాడు. ఆహారం లేనప్పుడు ఆహారం ఇచ్చాడు, నీరు లేనప్పుడు నీరు ఇచ్చాడు, బండ నుంచి నీరు ఇచ్చినటువంటి గొప్ప అనుభవము, ఆశ్చర్యకార్యము. అలాంటి ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు ఇశ్రాయేలు నలభై సంవత్సరాల అరణ్యములో ఒక్క కాలుకి కా దెబ్బ తగలకుండా, కాలు వాయకుండా, బట్టలు మాయకుండా ఎంత ఆశ్చర్యకరమైనటువంటి పోషణ చేస్తాడు తండ్రి. పోషణకర్త, రక్షణకర్త, ఆదరణకర్త, అన్ని రకాల కూడా కర్త అయి ఉన్నటువంటి మన భర్త కర్త. కనుక ఆయన ఐగుప్తును రప్పించడానికి చెయ్యి పట్టుకున్న దినమున వారి పితరులతో చేసిన నిబంధన వంటిది కాదు ఇప్పుడు చేసేటటువంటిది. వారిని చెయ్యి పట్టుకుని నిబంధన చేసి పాల్తేన ప్రపంచ దేశాన్ని మిమ్మల్ని తీసుకుని వెళతాను అని చెప్పి చేసినటువంటి ఒప్పందం అది, ఒడంబడిక. కనుక అట్టి నిబంధన లాంటిది కాదు సుమా. అందుకే ఏమంటున్నారంటే, నేను వారి పెనిమిటినైనను వారిని ఆ నిబంధనను భంగము చేసుకొనిరు గనుక ఇదే యెహోవాకు. ఎందుకంటే వారు ఆ అవిధేయతతో ఆ నిబంధనను వారు కొట్టివేసుకున్నారు వారు. కనుక వారు నిలుపుకోలేకపోయారు. ఒక నిబంధన మనం చేసుకుంటే ఒక అదే దాన్ని ఏమంటారంటే లోకరీత్యా ఒట్టు అంటారు. అదే ఒక ఒట్టు పెట్టుకోవడం అన్నమాట. కనుక ఒట్టు అనేటటువంటిది మన మాట కాదు, కానీ నిబంధన చేసుకున్నారు. ఆ నిబంధన తీర్మానం చేసుకున్నారు, తీర్మానం అన్నమాట. కానీ నిర్ణయించుకున్నారని కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. నేను వారి పెనిమిటినైనను నన్ను విడిచిపెట్టి, చెయ్యి పట్టుకున్నప్పుడు కూడా విడిచిపెట్టేశారని ఎంత ఆవేదన పడుతున్నాడో దేవుని యొక్క ఆత్మ ఆవేదన పడుతూ ఉన్నది. అందుకే ఈ దినములైన తర్వాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబో నిబంధన ఇదే, వారి మనసులలో నా ధర్మ విధిని ఉంచేదను. విధి, శిక్షా విధి ఒకటి ఉంది, కానీ ఎన్నో విధులు ఉన్నాయి. అందులో ధర్మ విధి అంటే ప్రభు యొక్క భక్తిలో ఉండేటప్పుడు ఏ ధర్మం పాటించాలి, సంసారంలో ఉన్నప్పుడు భర్త ధర్మం ఏంటి, పిల్లల ధర్మం ఏంటి. కనుక కొన్ని ధర్మాలు ఉన్నాయి. రాజు ధర్మం ఒకటి, నీతి ధర్మం ఒకటి, మరి ఎవరెవరు చేసిన ధర్మాలు కొన్ని. అంటే ధర్మం అంటే ఏంటంటే ఒక విధి, తప్పనిసరిగా చేయవలసినటువంటి పని. కనుక వారి హృదయములలో నేను ఏం చేస్తాను తెలుసా, వారు కఠినాత్ములే, తిరుగుబాటు చేసేవాళ్ళు, కానీ నేను జాలి కలిగినటువంటి దేవుడిని, దయాదాక్షిణ్యం చూపించే, కరుణా కటాక్షం చూపించే దేవుడిని నేను. ఆ లక్షణాలు నాలో ఉన్నాయి కాబట్టి వారు చేసినటువంటి, వారు తిరుగుబాటు చేసినప్పుడు కూడా వారిలో నా ధర్మ విధిని ఉంచేదను, ఉంచి వారి హృదయం మీద దాన్ని వ్రాసేదను. యెహోవా వాక్కు ఇదే. కనుక ఆ రాతి పలకలు, శాసనాలు ఇవన్నీ కూడా ఎక్కడుంటాయి? రాయి మీద కాదంటే హృదయంలోనే రాస్తానన్నాడు దేవుడు.
కనుక రాతి గుండె తీసివేసి మాంసపు గుండెని ఇస్తానని చెప్పినటువంటి దేవుడు ఆయనే రాసేస్తాడట. కనుక యెహోవా వాక్కు ఇదే. కనుక శాసనాలను కూడా రాయబడి ఉన్నటువంటి మాటలు. అందుకే నిర్గమకాండం ముప్పై ఏడు పద్దెనిమిదిలో కూడా ఏమనుందంటే, మరియు ఆయన సినాయి కొండ మీద మోషేతో మాట్లాడుట చాలించిన తర్వాత ఆయన తన శాసనములు వ్రాయబడిన రాతి పలకలను అతనికి ఇచ్చెను. ఆయన చేతితో రాసినటువంటి పలకలు, రాతి మీద ఆయన చేతితో రాసినటువంటి పలకలు. గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు. కనుక ఆయన చేతితో రాశాడంటే రాయి మీద చేతితో రాయడం అంటే సామాన్యమైన విషయం అది. కనుక దేవుడు కాబట్టి సాధ్యం అది, నరులకి అది అసాధ్యము. అలాగే మరి ముప్పై నాలుగు ఒకటిలో ఏమనుందంటే, మరియు యెహోవా మోషేతో మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము, నీవు పగులగొట్టిన మొదటి పలకల మీదనున్న వాక్యమును నేను ఆ పలకల మీద రాసేదాను. రాసిన పని దేవుడిదే. ఇప్పుడు పలకలు చేశాడు, రాతలో రాశాడు. మొట్టమొదట ముప్పై ఒకటి పద్దెనిమిదిలో పలకలు చేసింది దేవుడే, రాత రాసింది కూడా ఆయన చేతి రాతే. అలా చేసిన దాన్ని ఈయన పగలగొట్టేశాడు కాబట్టి ఇప్పుడు పగలగొట్టినటువంటి మోషేకి పని అప్పచెప్పాడు. ఏమనంటే, నువ్వు పగలగొట్టావు కాబట్టి పగలగొట్టిన పలకలాంటి పలకలు చెయ్యి, రాత నేను రాస్తానని. కనుక రాత దేవునిదే, మనిషి రాయడానికి వీల్లేదు. కనుక పలకలు చేశాడు, దేవుడు రాశాడు. మొట్టమొదటైతే పలకలు చేసింది దేవుడే, రాతలు రాసింది కూడా దేవుడే. ఇప్పుడైతేనేమో పలకల పని మోషే, అలాగే రాత పని ఏమో దేవునిది. కనుక ఇక్కడ మనం చేసినటువంటి వాక్యం నేను పలక మీద రాసుదునని. అందుకే రెండో కొరింథీ మూడు ఏళ్ళు ఏమన్నా తెలుసు, మరణ కారణముకు పరిచర్య రాళ్ల మీద చెక్కబడిన అక్షరమునకు సంబంధించినదైనను మహిమతో కూడిన దాయన. అందుకే మోషే ముఖము మీద ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోయినదైనను ఇశ్రాయేలు తేరి చూడలేకపోయారు. మోషే ముఖం మీద ఉన్నటువంటి వెలుగు దేవుని వెలుగు కాదు, అంటే దేవుని నుంచి వచ్చినటువంటి వెలుగు. అసలైనటువంటి దేవుని వెలుగైతే మాడి మసైపోతారు. కనుక చూడ అయితే ఇది మహిమ తగ్గిపోయినటువంటి కాంతి అయినప్పుడు కూడా చూడలేకపోయారు. కనుక ఇంకా అసలైనటువంటి కాంతి మనం చూడగలుగుతామా? ఇప్పటికీ కూడా ఎవరో కూడా ఈ యొక్క మహిమను చూడలేక, సమీపింపరాని తేజస్సుతో ఉన్నటువంటి దేవుడు సమీపింపరాని, సమీపించామో మిడతల వలె కాలి మసైపోతాం మనం. కనుక సమీపింపరాని తేజస్సుతో ఉన్నటువంటి దేవుని యొక్క ఆ యొక్క వెలుగు మనం చూసినట్లయితే కనుక మాడి మసైపోతాం. కానీ దేవుడు తగ్గించుకొని యేసు ప్రభు యొక్క రూపంలో మనకు కనపడితే కనుక మనము ఆ యొక్క రూపాన్ని మనం చూడగలుగుతాము. క్రొత్త నిబంధన కాలంలో దేవుడు ఆ ఆజ్ఞలను మనుషుల హృదయంలో మనస్సులపై రాసేశాడు. ఇంకా ఆజ్ఞలు అంటే మన హృదయంలో పాతుపడిపోయాయి అన్నమాట, నాటబడిపోయాయి అన్నమాట. కనుక రెండవ కొరింథీ మూడు మూడులో రాతి పలకల మీద కానీ సిరాతో కానీ వ్రాయబడక మెత్తని హృదయములు అనే పలకల మీద జీవము గల దేవుని ఆత్మతో మా పరిచర్య మూలముగా వ్రాయబడిన క్రీస్తు పత్రిక అయి ఉన్నారని మీరు తేటపరచబడుతున్నారు. ఈ క్రీస్తు పత్రిక ఎవరు? మనమే. క్రీస్తు పత్రిక మనం మారిపోవాలి, ఒక పత్రిక అయిపోవాలి. పత్రిక రాయటం ద్వారా కాదు. అందుకే దైవజనులు దేవదాసయ్య గారు చెప్పారు, నువ్వేదో ప్రసంగం ఏదేదో ప్రసంగం కూడు కూర్చుకుని కూర్చుకుని చేసేయడం కాదమ్మా, నీ ప్రవర్తనే ఒక ప్రసంగమై ఉండాలని చెప్పారు. కనుక పవిత్రమైనటువంటి బ్రతుకుని మించినటువంటి ప్రసంగం ఇంకొకటి లేదని చెప్పారు ఆయన. పవిత్రమైన బ్రతుకు నువ్వు బ్రతికితే కనుక అదే ప్రసంగం, నిన్ను గురించి చెప్పుకుంటారు. కానీ నువ్వు ఎంత భక్తిగా జీవించావో, ఎంత దేవునితో సహవాసం చేస్తున్నావో అనేటటువంటి ఆ యొక్క వివరణలు నువ్వు నోటితో చెప్పాల్సిన పని లేదు. నిన్ను చూసే అసలైనటువంటి ప్రవర్తన అంటే ఏంటో, ప్రసంగం అంటే ఏంటో వారు తెలుసుకోగలుగుతారు, ఇతరులైనటువంటి వారు తెలుసుకోగలుగుతారు. అందుకే మనం ఏమై ఉన్నామంటే క్రీస్తు పత్రికలమై ఉన్నాం. క్రీస్తు మనలో ముద్ర వేసేస్తాడు కనుక ఆయన యొక్క మాటలు మన నాలుక మీద ఉన్నాయి కాబట్టి మనమే ఒక పత్రికగా నిలబడగలుగుతాము. నువ్వు ఒక పత్రిక, నువ్వు ఒక పత్రిక, నువ్వు ఒక పత్రిక. కనుక ప ప్రవక్తలు రాసినటువంటి మరి భక్తులు రాసినటువంటి పత్రికలే మనమై ఉన్నాం కనుక మనల్ని చదువుతారనమాట. అంటే అందుకే మన జీవితాన్ని చదువుతారు. మనమేమో బైబిల్ చదువుతామట, ప్రజలేమో లోకస్తులేమో మనల్ని చదువుతారు. నువ్వు దేవుని పని మీద ఉన్నావు, దేవుని భక్తి చేస్తున్నావు కదా, నీకు ఇలాంటి పని ఏంటని అడగరా మనల్ని? అడుగుతారు కనుక. అందుకే మనము క్రీస్తు పత్రిక, క్రీస్తు మాటలే మనకు ఉండాలి, క్రీస్తు బోధలే మన దగ్గర ఉండాలి, క్రీస్తు ప్రవర్తనే మనకు ఉండాలి, క్రీస్తుని చూపించగలిగిన మాదిరి జీవితమే మన దగ్గర ఉండాలని మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక క్రీస్తు పత్రికగా నువ్వు ఉన్నావా? క్రీస్తు పత్రికగా నేనున్నాను, పత్రిక అయిపోవాలి. ఇంకంటే నా జీవితాన్ని తెలిస్తే కనుక ఒక పత్రికతో సమానమై ఉండాలని, అలాగే దేవునికి లోబడాలన్న ఒక క్రొత్త స్వభావము, క్రొత్త జన్మ, క్రొత్త సృష్టిని సృష్టి. ఎందుకు ఇది క్రొత్త సృష్టి అంటే ఏంటి? అంతక్రితం వరకు కూడా లోకంలో ఉన్నటువంటి వ్యక్తివా, ఇప్పుడు క్రీస్తుతో పాటు ఉన్నావు అంటే కనుక ఏముందన్నమాట, క్రొత్త స్వభావం నీలోకి వచ్చింది. నువ్వు క్రొత్తగా జన్మించావు, ఇంకా క్రీస్తులో జన్మించావు కాబట్టి క్రొత్త స్వభావం, ఇంకా నీకు పాత స్వభావం లేదు, ఇంకా పాపం అనేటటువంటి నీలో లేదు, నీ మాటలో లేదు, నీ చేతలో లేదు. క్రీస్తు పత్రికగా ఉన్నావు కాబట్టి అదే ఒక గొప్ప రుజువు. క్రీస్తు స్వభావము, క్రీస్తు జన్మ అంటే క్రొత్త స్వభావం, క్రొత్త జన్మ, క్రొత్త సృష్టి. అందుకే ప్రభునందున్నటువంటి వారందరూ కూడా నూతన సృష్టి అని రాయబడి ఉంది. కనుక క్రీస్తులో మనం ఉంటే కనుక అంతక్రితం వరకు కూడా జీవించిన జీవితం అంతా కూడా ఒక దొంగగా బ్రతికామా, వ్యభిచారిగా బ్రతికామా, లేకపోతే ఒక జోతగాడిగా బ్రతికామా, ఎలాంటి బ్రతుకు బ్రతికామో, గొంగళ పురుగు జీవితము. ఈ గొంగళ పురుగు గూడు కట్టుకున్న తర్వాత మార్పులోనికి వచ్చింది. అందమైన రెక్కలు కలిగినటువంటిదే ఎగురుతూ ఉండి ఆహ్లాదపరిచేటువంటి అందమైన సీతాకోక చిలుకగా మారిపోయింది. కనుక మారిపోయి ఇంకా గత జీవితం అయిపోయింది. ఇంకా గొంగళ పురుగు జీవితం లేదు. ఇంకా గొంగళ పురుగు జీవితం చూస్తే అసహ్యం, పట్టుకుంటే దురద పెట్టేటువంటి స్వభావము. కనుక ముట్టుకుంటే చాలు కలహాలు, ముట్టుకుంటే చాలు బూతులు, ముట్టుకుంటే చాలు ఆమెను త మనం టచ్ చేస్తే చాలు, ఆమె కానీ అతన్ని కానీ టచ్ చేస్తే చాలు, ఒక గొంగళ పురుగు జీవితం లాంటి దుర్గంధభరితమైనటువంటి జీవితము. కానీ ఎప్పుడైతే దేవునిలోనికి వచ్చామో, దాగి ఉన్నామో దేవుని రెక్కల చోటన, మన యొక్క బ్రతుకంతా కూడా నూతన జన్మ అని మనం అందుకే రెండో కొరింథీ ఐదు పదిహేడులో కాగా ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను ఇవిగో క్రొత్తవాయను. పాత వ్యక్తి చచ్చిపోయింది, ఇంకా పాత వ్యక్తి చచ్చిపోయాడు, ఇంకా ప్రభువే నివాసం చేస్తూ ఉన్నాడు. తన యొక్క నోరు విప్పితే దేవుడు, నోరు విప్పితే బైబిల్, నోరు విప్పితే ప్రార్థన, నోరు విప్పితే సన్నిధి. కనుక ఇలాగ మనం ఎప్పుడైతే మునిగిపోయి ఉన్నామో అదే దేవుడు మనకి ఇచ్చిన గొప్ప నూతన సృష్టి అన్నారు. అందుకే రెండో కొరింథీ పత్రిక ఆరు పద్దెనిమిదిలో కూడా మనం చూసినట్లయితే మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. మామూలు మృతుడైనటువంటి దేవుని ఆలయము కాదు, జీవం గల దేవుని ఆలయమైన. అందుకు దేవుడు ఎలాగో సెలవు ఎలాగో సెలవిచ్చుతున్నాడు. ఏమనంటే నేను వారిలో నివసించి సంచరింతును. ఇందాక చూడండి నిర్గమ నిర్గమకాండం ఇరవై ఐదు ఎనిమిదిలో ఏమనుంది, నేను మీలో నివాసం చేయాలంటే మీరు నాకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థలాన్ని నిర్మాణం చేయండి అని చెప్పారు కదా. నిర్మింపవాలని చెప్పి నిర్మించారు. నిర్మించే ప్రత్యక్ష గుడారం అయింది. అది ప్రత్యక్ష గుడారంలోనికి వచ్చని మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే నేను మీలో నివసించినట్లు నేను మీలో నివాసం చేస్తాను, నేను వారిలో నివసించి సంచరింతును. నివాసం చేస్తారు, సంచరిస్తుంటారు. ఇక్కడ నివాసం అంటే సంచరించడం అంటే ఇక్కడే కూర్చుంటాం, బయటికి వెళ్తాం, మళ్ళీ వస్తాం, ప్రార్థన చేసుకుంటాం, మరి ఇంక మళ్ళీ పాట పాడుకుంటాం, ఇక్కడెక్కడే ఉంటాం అనమాట. దేవుని సన్నిధిలోనే మనము కాలక్షేపం చేస్తూ ఉంటాం అనమాట. అందుకే దేవుని ఆలయమైన నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయ్యుందును, వారు నా ప్రజలయ్యుందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడని, అపవిత్రమైన వాటిని ముట్టకుండా ఉండాలని ప్రభువు చెప్పుచున్నారు. కనుక అపవిత్రమైన వాటిని మనం ముట్టడానికి వీల్లేదు. పవిత్రమైన బ్రతుకు మన దగ్గర ఉంది. ఈ బ్రతుకే ప్ర దేవుడు ప్ర పరిశుద్ధుడైనాడు, నువ్వు నేను కూడా పరిశుద్ధమైనటువంటి బ్రతుకు. అందుకే ఆయన మనకు తండ్రి అయినాడు, మనం ఆయనకి పిల్లలమై ఉన్నాం. మీరు నాకు కుమారులను కుమార్తెలై ఉందరని సర్వశక్తి గల ప్రభువు చెప్పుచూ ఉన్నారు. గలతీ పత్రిక మూడు పదమూడు పద్నాలుగు ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించునట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై, అంటే శాపగ్రాహి అయి మనలను ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించను. ఆయన సిలువుకెక్కారు, ఆయన శాపగ్రహి అయిపోయారు. అంటే శాపం పొందిన వారు సిలువుకెక్కుతారు కదా, అలా సిలువుకెక్కారు. మన పాప శాపాల నుంచి తప్పించాడు ఆయన. ఎంత గొప్ప దేవుడు! మనకు బదులుగా ఆయన మరి మనకి శిక్ష పొందినటువంటి దేవుడు. అందుకే ధర్మశాస్త్రం యొక్క శాపం నుండి విమోచించాను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడు అని వ్రాయబడినది. యేసు దావీదు సంతానంగా పుట్టి శాశ్వత సింహాసనానికి క్రొత్తరాజు కావడం వలన దావీదు నిబంధన కూడా యేసులో నెరవేరింది. దావీదుతో చేసిన నిబంధన రాబోయే మెస్సియా కోసం ఎదురు చూచింది కనుక పాత నిబంధన క్రొత్త నిబంధనలను కలిపే ఒక లింకు లాంటిది దావీదుతో చేసినటువంటి నిబంధన. ఎందుకంటే చిరకాలము నీ సంతానంలో ఉన్నటువంటి ఒకడికి నేను ఇవ్వకుండా ఉండను, సంతానం నీ సంతానంలో ఒకడికి ఏదో ఒకడికి నేను సింహాసనాన్ని ఇస్తాను, ఇవ్వడమే కాదు దాన్ని స్థిరపరుస్తాను. అందుకే మరి సోమలమ్మ గారు ఉండేవారు కదా మనకి, ఆ సోమలమ్మ గారు ప్రార్థన చేస్తాను, ఏదైనా వస్తువు ప్రా చేయించుకుని మనం పట్టుకెళ్ళి ప్రార్థన చేయండి అమ్మా అని ఇచ్చేవాళ్ళం. ఇస్తే ఆవిడ ఏమని ప్రార్థన చేసేది తెలుసా? ప్రభా ఈ బిడ్డలకి ఈ వస్తువు ఇచ్చావు, ఇది స్థిరపరచు తండ్రి అని ప్రార్థన చేసేది. అంటే కొనుక్కోవటమే గొప్ప కాదు, దాన్ని చివరి వరకు నిలుపుకోవాలి మనము. చివరి వరకు నిలుపుకోవాలంటే అర్థం ఏంటి? దాన్ని మళ్ళీ మధ్యలో ఎవడో ఎత్తుకుపోకూడదు, మనం అవసరం వచ్చిందని మళ్ళీ అమ్ముకోకూడదు, ఎక్కడైనా తాకట్టు పెట్టకూడదు, ఇచ్చినటువంటి వస్తువు ఇచ్చినట్టుగానే ఉండాలి. అందుకే నాకు ఆవిడ చెప్పినటువంటి మాట ప్రకారంగా గాజులు చేయించింది. ఎప్పుడు ముప్పై సంవత్సరాల క్రితం చేయించినటువంటి గాజులు. ఈ గాజులు చేయించి ఎప్పుడైతే నాకు ప్రార్థన చేసి ఇచ్చిందో, ఇది మళ్ళీ ఎప్పుడు అవసరం వచ్చిందని తీయటానికి వీల్లేదు సుమా, నువ్వు మీ ఆయన గారు నువ్వు కానీ దీన్ని చేతుల నుంచి తీయడానికి వీలేదు. ముప్పై సంవత్సరాల క్రితం చేసినటువంటి ఈ యొక్క వస్తువు ఎందుకు చెప్తున్నానంటే స్థిరముగా ఉండాలి. ఎన్ని అవసరాలు మనకు వచ్చినప్పుడు కూడా వస్తువు మనం తీయడానికి వీల్లేదు, అది లేదనుకోవాలన్నమాట. ఉందనుకుని దాని మీదే కళ్ళు పెట్టుకుని కూర్చుంటే కనుక ఇంకా దాని మీదే ఉంటుంది. ఏదన్నా అవసరం వచ్చిందంటే ఉంది కదా అని చెప్పి మనం తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాం. అంటే ఇది స్థిరమని నేను చెప్పట్లేదు, కానీ ఆమె చెప్పినటువంటి మాట ఏంటంటే ఒక వస్తువు సంపాదించుకున్నావంటే దాన్ని స్థిరముగా ఉంచుకోవాలి. ఆ స్థిరంగా దాన్ని అటు ఇటు చే చేయటానికి వీలేదు. స్థిరము ఒక పదవి స్థిరముగా ఉండాలి, ఒక జీవితము స్థిరముగా ఉండాలి, స్థిరమైనటువంటి పద్ధతిలో మనం జీవించాలి. అవకతవకల బ్రతుకు మనకు వద్దు. అవకతవకల బ్రతుకు మనకు వచ్చినట్లయితే కనుక అవకతవకలుగానే ఉంటుంది. కనుక స్థిరమైనటువంటి బ్రతుకు మనకు ఉండాలి. ఒక మాట మాట్లాడితే స్థిరంగా ఉండాలి, ఒక బ్రతుకు బ్రతికితే స్థిరంగా ఉండాలి. స్థిరమైనటువంటి బ్రతుకు అని మీకు తెలియదు. అంటే బంగారం గురించి గాజుల గురించి ఎందుకు చెప్తుంది ఈవిడ అనుకోవచ్చు మీరు. కానీ ఆనాడు ముప్పై ఏళ్ళలో ముప్పై నా ఇంచుమించు నలభై సంవత్సరాలు అవుతుందో ఈ గాజులు ఆమె ప్రార్థన చేసి నాకు చేతులకి ఇచ్చినటువంటి ఈ ప్రార్థన స్థిరముగా ఉండాలి అని చెప్పింది అనమాట. ఇంక ఈ లోపల ఎన్నో కట్టడాలు కట్టాము, చర్చిలు కట్టాము, అలాగే మరి ఇల్లులు కట్టుకున్నాము. ఎన్ని కట్టుకున్నప్పుడు కూడా ఈ వస్తువు దగ్గరికి వెళ్ళేటటువంటి ప్రస్తావన రాలేదు. అది గొప్పగా చెప్పలేదు, దేవుని దీవెనని మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక వస్తువు సంపాదించిన వస్తువు మీద కారు ఆ కన్ను వెళ్ళటానికి వీల్లేదు. ఇంక ఉంది కదా అని చెప్పి అస్తమస్తమాన్ని తీసేసి మళ్ళీ అస్తమాన్ని తీసుకోవడానికి కాదు. అవసరానికి అవి గట్టెక్కించడానికే మనకు వస్తువులు పర్వాలేదు, అది అవసరం. కానీ నీ వస్తు దేవుని ప్రార్థన చేయి, ఈ వస్తువు ఇచ్చాడు కదా స్థిరపరుస్తాడు దేవుడు, ఆ వస్తువు చోట ఉంటుంది. అలాగే నువ్వు ప్రార్థన చేసుకో, ఇంకో దానికి నువ్వు ఏ అవసరాన్ని వచ్చినా ఆ అవసరం తీర్చమని ప్రభువుని అడుగు.
ప్రభుని అడిగితే అవసరం తీరుస్తాడు దేవుడు. కనుక ఆ విధముగా మనము మరి స్థిరపరచబడవలసినటువంటి విధానం అని నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. కనుక దావీదుకు చేసినటువంటి నిబంధన నిబంధన రాబోయే మెస్సీయ ఎప్పుడు యేసు ప్రభు వచ్చేటటువంటి సింహాసనం మీద కూర్చున్నటువంటి యేసు క్రీస్తు ప్రభువారు, దావీదు సింహాసనం నుంచి వచ్చినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు, మరి అలాంటి ఒక లింక్ అనమాట. ఆ పాత నిబంధనలో ఇచ్చినటువంటి వాగ్దానము కొత్త నిబంధనలో యేసు ప్రభు వచ్చిన వచ్చినప్పుడు స్థిరమైనటువంటిది అనమాట. ఆ వంశములో వంశములో వచ్చినటువంటి యేసు ప్రభు స్థిర సింహ సింహ సింహాసనము, అది స్థిరమైనటువంటి స్థానము. కనుక మనము స్థిరమైనటువంటి స్థానమును సంపాదించుకొని దేవునిలో మరి లోకంలో ఎన్నో తిరగవచ్చు, మీరు ఎన్నో తిరిగి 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 వచ్చినప్పుడు కూడా ఆ తిరిగి వచ్చినటువంటి యొక్క ప్రయాసలన్నీ కాదు, నువ్వు స్థిరమైనటువంటి జీవితం దేవునిలో స్థిరపరచబడు. ఇంకా అక్కడెక్కడికి నువ్వు వెళ్ళవలసిన పని లేదు. నీ జీవితము స్థిరము, నీ భక్తి స్థిరము, నీ కుటుంబము స్థిరము, నీ యొక్క పద్ధతులు స్థిరము. నువ్వు ఏ ఒక తీర్మానం చేసుకున్నావో తీర్మానం అంతా కూడా స్థిరమై ఉండాలి. ఆ స్థిరముగా ఉంటే కనుక అటు ఇటు కూడా దొర్లిపోతూ ఉండేటటువంటి పరిస్థితులు. కనుక అదేమీ ఉండడానికి వీల్లేదు. కొత్త నిబంధన కలిపేటటువంటి ఒక లింకప్ అయి ఉన్నది. ఇందాక మనం చెప్పుకున్నాం చూడండి, మన్నా ఎప్పుడు మానిపోయిందట రావడం అనేటటువంటిది. ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశానికి వెళ్ళిన తర్వాత ఆ వారు యొక్క భాగాలు పంచుకున్న తర్వాత, భూభాగాలు పంచుకున్న తర్వాత ఆ ఎవరి స్థానం వారికి వచ్చిందో వారిని పంట వేసుకుని పంట పండించుకుని ఆ పంట యొక్క ఆహారం తింటూ ఉంటే ఆ గోధుమలు పిండి చేసుకుని రొట్టె చేసుకుని వారి కుటుంబీకులందరూ కూడా తింటూ ఉంటే అప్పుడు మన్నా ఆగిపోయింది. అంతవరకు కూడా దేవుడు పోషిస్తూనే ఉన్నాడు మన్నాతో. నీ కష్టార్జితము నువ్వు తినే వరకు కూడా స్థిరమైనటువంటి ఆ యొక్క మన్నా, స్థిరమైనటువంటి బండలోని నీరు త్రాగి వారు స్థిరమైనటువంటి వాసం చేసుకున్నారు. అట్టి స్థిరమైనటువంటి జీవితము మనకు కావలసి ఉన్నదని. అది పా పాతది పాతది వచ్చినప్పుడు పా కొత్తది వచ్చినప్పటికీ కూడా పాతది కూడా కలుస్తూ ఉంటుంది. అది దీవెన. పాతది కలవాలి, పాతది కలిస్తేనే కొత్తది. ఈ లింకప్ ఎక్కడికి వచ్చిందంటే పాత నిబంధన కొత్త నిబంధన లింకప్ అయి ఉన్నది. అదే పునాది రాయి అయి ఉన్నది, అదే స్థిరమైనటువంటి పునాది రాయి అన్నారు. కాబట్టి దేవుని యొక్క మరి దీవెనలు ఎప్పుడూ కూడా మధ్యలో ఆగిపోవడానికి వీల్లేదు. నీ సంతానం సంతానం సంతానము కూడా అది మరి పారంపర్యము, వంశ పారంపర్యముగా నీ దీవెన అందుతూ ఉండాలని దేవుని యొక్క వాక్యము ఈ నిబంధన మనకు తెలియజేస్తూ ఉన్నది. కాబట్టి మరి మోషే నిబంధన, అబ్రహాము నిబంధన, ఇంక ఎన్ని నిబంధనలు చెప్పుకున్నామో మనము అన్ని నిబంధనలు కూడా ఉన్నాయి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ దావీదు నిబంధన క్రీస్తు ప్రభు వారి దగ్గరికి వచ్చి స్థిరమైనటువంటి సింహాసనముగా ఉన్నట్లుగా మన యొక్క భక్తి జీవితము రెండవ రాకడికి ఆకర్షించబడేంత వరకు కూడా ఉండవలసినటువంటి వారమైనాం. మన తీర్మానం ఏమి కూడా తప్పిపోవడానికి వీల్లేదు. ఈ మాటలు మన యొక్క హృదయంలో దేవుడు ఫలింపచేయును గాక.
ఆమేన్. ప్రభా నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు. ప్రభా మేము రక్షణ తీసుకున్నామంటే సరిపోలేదు, తీసుకున్న రక్షణను కాపాడుకుంటూ ఉండాలి. నాయన పొందిన రక్షణ, పొందుతున్న రక్షణ, పొందబోయే రక్షణ అన్నారు కనుక మూడు రకాల రక్షణలు అన్నారు కనుక నా తండ్రి పొందాము రక్షణ, అది పొందుతూనే ఉండాలి. ఆ పొందుతూనే ఉండేటువంటి ఈ రక్షణ ఎక్కడికి వెళ్ళేవారు మేఘమెక్కే వరకు కూడా ఈ రక్షణ అనుభవాన్ని మేము దాచుకుంటూ ఉండాలి, పదిలపరుచుకుంటూ ఉండాలి. మేము దాన్ని వదిలేసుకునేటువంటి వారముగా ఉండకుండా దావీదు సింహాసనం మీద నాయన యేసు క్రీస్తు ప్రభు వారు ఎక్కినట్లుగా మేము మహిమ సింహాసనం ఎక్కడానికి ఈ యొక్క మాటలన్నీ కూడా మమ్మల్ని బలపరిచేటటువంటి ఒక గొప్ప మరి ఔషధం వలె ఉండుటకు సహాయం చేసి మీరు మహిమ పొందమని వినుచున్న బిడ్డలందరినీ కూడా నూరంతల ఫలానికి వారు చేరినట్లుగా సహాయం చేయమని, వారి బాధల్లో గట్టెక్కించమని, వారి శరీరానికి ఆరోగ్యం దయచేయమని, కుటుంబాలకు క్షేమం దయచేయమని, వృద్ధి కలిగించమని యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.